దేవుడు పై రూపాన్ని చూడడు అని అంటే నీవు పెట్టుకునేటువంటి ఆ పై వేషధారణ దేవుడు చూడడు అని చెప్పి, నువ్వు వేసుకునే వస్త్రాలను దేవుడు చూడడు, కానీ నీ వ్యక్తిత్వాన్ని దేవుడు చూస్తాడు. హల్లెలూయా. నీ వ్యక్తిత్వాన్ని దేవుడు చూస్తాడు, నీ గుణాన్ని దేవుడు చూస్తాడు. అదే సాధువైన మృదువైనటువంటి గుణమను అక్షయాలంకారము గల హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండవలెను. ఈ రోజున ఆలోచన చేసుకోండి, తల్లిదండ్రులకు తెలియని రహస్యాలు ఒకవేళ పిల్లలుగా మీ జీవితాల్లో ఉన్నాయా? నీ భర్తకు తెలియని రహస్యాలు ఏమైనా ఉన్నాయా నీ జీవితంలో? నీ భార్యకు తెలియని రహస్యాలు ఏమైనా ఉన్నాయా నీ జీవితంలో? ఈ రోజున ప్రియులారా, ఏ రహస్యాలు అయితే ఉన్నాయో అది పరిశుద్ధతకు వ్యతిరేకం, పరిశుద్ధతకు వ్యతిరేకం. ఇది అసలైనటువంటి క్రైస్తవ జీవితం కాదు, ఇది నకిలీ క్రైస్తవ జీవితం.
ఒకసారి ఏం
చేస్తామంటే వాక్యం విన్న తర్వాత నిజంగా నువ్వు నాతో మాట్లాడేసావు ప్రభు అంటాం. మరి బయటికి వెళ్ళిన తర్వాత మార్పు కనపడుతుందా? ఈ పశ్చాత్తాపం నిజం. బయటికి వెళ్ళిన తర్వాత మార్పు లేదా? ఈ పశ్చాత్తాపం నిజమైంది కాదు, ఇది నకిలీ పశ్చాత్తాపం. ఎవరిని మోసగించడానికి? మనల్ని మనమే మోసగించుకుంటున్నాం తప్ప ఈ మోసకరమైనటువంటి ఈ స్థితి ఇలా మోసగించుకోవడానికి మోసపుచ్చుచున్న అపవాదే కారణం.